అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము రాజమండ్రి గోదావరి గట్టు మీద ఉన్నటువంటి శివాలయానికి అయితే వచ్చాము. ఈ గుడిని మొత్తం కూడా మేము చూపించే ప్రయత్నం మీకు చేస్తున్నామండి. అయితే మేము అంత ప్రొఫెషనల్స్ కాదు, ఏదో మాకు వచ్చినట్టుగా ఈ వీడియో తీస్తున్నాము. దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చి అందరూ చూడలేరు కాబట్టి వాళ్ళ కోసం డీటెయిల్డ్గా మొత్తం గుడి అంతా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. స్టార్టింగ్లో మనకి ఇట్లా శివలింగం దగ్గర కొబ్బరికాయలు అవి కొట్టి మనకి ప్రధాన ఆలయంలోకి అయితే ఎంటర్ అవుతామండి. ఇదే మన ప్రధాన ఆలయం యొక్క ఎంట్రన్స్ అనమాట. ఎదురుగా మనకు కనిపించేదే మనకి ప్రధాన ఆలయము. అయితే మనం డైరెక్ట్గా ఇప్పుడు ప్రధాన ఆలయంలోకి వెళ్ళడం లేదండి. ఎందుకనంటే ప్రధాన ఆలయానికి చుట్టుపక్కల ఈ యొక్క దేవుళ్ళని దేవతలను ప్రతిష్ఠించారు. సో మేము మీకు ముందుగా వాళ్ళని చూపించే ప్రయత్నం చేస్తాం. ఇగో మన స్టార్టింగ్లో ఎంట్రన్స్లో ఇట్లా వెళ్ళామన్నమాట. వెళ్ళంగానే మనకి వినాయకుడి వారు కనిపించారు. ఇట్లా ఇక్కడ ఏంటంటే అందరినీ కూడా దేవతల్ని దేవుళ్ళని అందరినీ కూడా చాలా చక్కగా ప్రతిష్ఠించారండి. మొత్తం గుడి చుట్టూ కూడా వీళ్ళే ఉంటారు. సో వీళ్ళు చూపించే ప్రయత్నం అయితే మేము మీకు చేస్తున్నాము. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ గుడికి రావాలనుకుంటే అందరూ కూడా రాజమండ్రి రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత ఈ గుడికి రావాలి అనుకుంటే మనకి అక్కడి నుంచి డిస్టెన్స్ 2 నుంచి 2.5 కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి. కాబట్టి మీకు ఆటోకు కూడా మనిషికి ఒక 20 రూపాయలు తీసుకుంటారు. లేదనుకుంటే మీరు కిరాయి మాడుకుంటే 100 రూపాయల కన్నా ఎక్కువ తీసుకోరు. లేదనుకుంటే యంగ్స్టర్స్ అయితే వాకబుల్ డిస్టెన్స్ చక్కగా నడిచి కూడా వచ్చేయచ్చు అనమాట. అలాగే ఆర్టీసీ బస్సు మీద వచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంప్లెక్స్లో దిగిన తర్వాత ఈ గుడికి రావడానికి మీరు ధవళేశ్వరం వెళ్ళే బస్సు, లేదంటే రావులపాలెం వెళ్ళే బస్సు, లేదంటే రాజోలు వెళ్ళే బస్సు, ఇటువంటి అటు సైడ్ వెళ్ళే బస్సులు ఏది ఎక్కినా కండక్టర్ గారికి చెప్తే ఈ గుడి దగ్గర మీకు దింపుతారు. లేదనుకుంటే కోటూరు బస్ స్టాండ్లో దిగిపోయి అక్కడ నుంచి ఆటో మాడుకుని వచ్చేయచ్చు. ఆ ఆటో కూడా సేమ్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఎలాగైందో అలాగే అవుతుంది. అలాగే మా రాజమండ్రిలో ఇంకొక ప్రముఖమైన గుడి ఏదైనా ఉంది అంటే అది ఇస్కాన్ టెంపుల్ అండి. ఇస్కాన్ టెంపుల్ కూడా చూడడానికి చాలా కన్నుల పండుగగా ఉంటుంది. కృష్ణాష్టమికి గారు మీరు వచ్చినట్లయితే ఆ గుడిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అలాగే ఇస్కాన్ టెంపుల్ పక్కనే గౌతమి ఘాట్ ఉంటుందండి. గౌతమి ఘాట్లో కూడా చాలా గుళ్ళు ఉంటాయి. చాలామంది భక్తులు ఇక్కడికి ఎక్కువగా వస్తుంటారు. సో మీరు గౌతమి ఘాట్ కూడా చక్కగా వచ్చి చూడొచ్చు. సో ఇట్లా మా రాజమండ్రికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. ఖచ్చితంగా రాజమండ్రి విజిట్ చేయండి. ఇక మన వీడియోలోకి వస్తే మన శివాలయం పక్కనే కైలాస భూమి ఉంటుందండి. అంటే శ్మశాన వాటిక ఉంటుంది. అక్కడ ప్రతిరోజు ఏదైతే దహన సంస్కారాలు జరుగుతాయో ఆ జరిగిన తర్వాత మిగిలినటువంటి ఆ యొక్క భస్మంతో, అంటే ఆ యొక్క బూడిదతో మన శివుడి వారికి ప్రతిరోజు కూడా అభిషేకం చేయడం జరుగుతుంది.
ఇక్కడ నుండి మేము వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేసామండి. ఎందుకనంటే ఇక్కడ ప్రతిష్ఠించిన దేవుళ్ళు దేవతలు చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మన వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి మేము ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే చేసామండి. దయచేసి ఎక్కడో కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఎందుకంటే చాలామంది ఇంత దూరం వచ్చి చూడలేరు కాబట్టి మీకు చూపించే ప్రయత్నం. ఇది వచ్చేసి మనకి ఇక్కడ దీన్ని శ్రీచక్రం అంటారండి. ఇక్కడ అందరూ చాలామంది కాయిన్స్ నిలబెడతారనమాట. అది అయిన తర్వాత మళ్ళీ సేమ్ ఇట్లా మనకి దేవతలు దేవుళ్ళు ఇలా చాలామంది ఉంటారనమాట. కొంచెం ఓపికగా అయితే వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మాత్రం నచ్చితే మాత్రం మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఏంటంటే స్టార్టింగ్లో యూట్యూబ్ చేస్తున్నాం ఫ్రెండ్స్, ఇంకా మేము అంత ప్రొఫెషనల్స్ కాదు. మాకు ఏదో వచ్చినట్టుగా వీడియో చేసాము, ఏదో చూపించే ప్రయత్నం చేస్తున్నాము. మాకు మున్ముందు కూడా మీరు మేము చేసిన తప్పులు ఏంటి అని మీరు చెప్తే రెండోసారి మేము ఎటువంటి తప్పులు చేయకుండా బాగా వీడియోస్ చేసే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే మేము మళ్ళీ చెప్తున్నాను, మేము అంత ప్రొఫెషనల్స్ కాదు, ఏదో సెల్ ఫోన్తో ఇలా షూట్ చేసాము నేనే మా మిస్సెస్. సో దయచేసి ఎంకరేజ్ చేయండి మమ్మల్ని. కొంచెం ఓపికగా అయితే వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఆల్రెడీ నేను ఇందాకే చెప్పాను, చాలామంది దేవుళ్ళని దేవతలను ప్రతిష్ఠించారు. ఈ మొత్తం రౌండ్ మనం తిరగాలన్నమాట. అప్పటికి మన వీడియో మనం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టు అయినా కూడా అలా దేవతలు దేవుళ్ళు వస్తూనే ఉంటారు. సో తర్వాత ఇంకో విషయం నేను మీకు చెప్పడం మర్చిపోయింది ఏంటంటే, ఈ శివాలయం దగ్గరే ఇస్కాన్ పక్కనే అయ్యప్ప స్వామి వారి గుడి కూడా ఉంటుంది. సేమ్ మన శబరిమల అయ్యప్ప స్వామి గుడి ఎలా ఉందో సేమ్ ఇక్కడ కూడా ఆ గుడి అట్లాగే ఉంటుంది. అది బుధవారం అయితే చాలా అందంగా ఉంటుంది ఆ గుడి, అలంకారం అది కూడా చాలా బాగా చేస్తారు. ఎప్పుడైనా కూడా అయ్యప్ప స్వామి గుడిని కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇది మెయిన్ ఇక్కడ మనం చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, నవగ్రహాలు అంటే మన శనీశ్వరుని యొక్క ఆలయం అనమాట. ఇక్కడ ప్రదక్షిణ చేసి నాయన మాకు ఎటువంటి చీడాపీడా లేకుండాని తొలగించమని చెప్పి ఆ శనీశ్వరుని దండం పెట్టుకుంటే చాలా మేలు జరుగుద్ది. అది కూడా మనం చూసాం. ఇంకా మళ్ళీ వస్తానే ఉన్నారు ఇంకా ఈ దేవుళ్ళు దేవతలను. కొంచెం ఓపికగా చూడండి. మనకి ఇది అయిన తర్వాతే మనం మెయిన్ యొక్క శివాలయంలోకి అయితే ఎంటర్ అవుతాము. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇవాళ సోమవారం అవడం వల్ల మళ్ళీ మెయిన్ గుళ్ళోకి అయితే అలౌ చేస్తారు కానీ వీడియో తీయనివ్వరు. కానీ వీడియో కూడా మేము ఏదోలాగా ట్రై చేసి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. దయచేసి ఒకవేళ ఇన్ కేస్ మేము సరిగ్గా తీయలేకపోయినా సరే, ఆ శివుడు సరిగ్గా ఆ క్యాప్చర్ అవ్వకపోయినా సరే మమ్మల్ని తప్పుగా అనుకోవద్దు. మేము చాలా ప్రయత్నం చేసాం ఫ్రెండ్స్, కానీ జనాలు ఎక్కువ ఉండడం వల్ల అసలు కెమెరాని అలౌ చేయలేదు. అప్పటికి మేము ఫోన్లో ఏదోలాగా కొంచెం కష్టపడి అయితే ఆ వీడియో తీసాము. ఇదిగో ఇప్పుడు మనం ఇంకా గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోవడం దగ్గరలో ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి మీరే ఆ యొక్క ఆ శివుణ్ణి దర్శించుకుని తనువు తీరా పులకరించండి, మనసులో కోరికలు చెప్పుకోండి. ఇది మెయిన్ ఆలయం. ఇక ఇప్పుడు మనం మెయిన్ ఆలయంలోకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మనం కాసేపట్లోనే ఇంకా మనం మెయిన్ గుళ్ళోకి అయితే వెళ్ళిపోతాము. సో కొంచెం చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాం లోపలికి. ఇదంతా గుడి బయట అనమాట. నందీశ్వరుడైన గుడి బయట ఇక్కడ అమ్మవారు ఉంటారు. అమ్మవారిని కూడా మనం దర్శించుకోవచ్చు అనమాట. దర్శించుకున్న తర్వాత మనం లోపలికి అయితే ఎంటర్ అవుతాము. ఇక్కడ నుంచి ఇంకో మెయిన్ గుడి ఇదే ఫ్రెండ్స్.
అదిగోండి ఫ్రెండ్స్, మనకి దర్శనమిస్తున్నారు శివుడు. ఆయన తనివి తీరా దర్శించుకోండి ఫ్రెండ్స్. మీ మనసులో కోరికలు చెప్పుకోండి. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమశివాయ అని మనసులో ఆయన్ని స్మరించుకోండి ఫ్రెండ్స్. మేము అప్పటికి ప్రయత్నం చేసాము, కానీ అసలు మమ్మల్ని తీయనివ్వలేదు ఆయన్ని. కానీ ఏదో మా ప్రయత్నం చేసి మొబైల్ ఫోన్ జోబులో పెట్టుకుని ఏదో అలా వదిలేస్తాగో ఆయనే అలా మనకు దర్శనం ఇచ్చారు. తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్, మేము చాలా ట్రై చేసాం మీకు చూపించాలని, కానీ కుదరలేదు. ఆయన మంగ ఇది అయితే మనకి ప్రసాదం కౌంటర్ ఫ్రెండ్స్. మనకి ఇక్కడ పులిహోర, లడ్డు అన్నీ అమ్ముతారు. ఇదే తర్వాత మనకి ఈ గుడి యొక్క అవుటర్లో ఉన్నటువంటి శివుడి యొక్క విగ్రహం ఫ్రెండ్స్. ఆయన్ని కూడా దర్శించుకోండి తనివి తీరా. మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఈ టెంపుల్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు రాజమండ్రి వచ్చినప్పుడు. దయచేసి మా వీడియో నచ్చితే కనుక మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.